వైఎస్సార్ జిల్లా గోపవరం మండలంలో ఒకరి పేరుపై ఉన్న విలువైన స్థలాలు, భూములు వేరే వారి పేరుపై ఆన్లైన్లో ఎక్కించడం వివాదాస్పదంగా మారింది. గోపవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద స్థానికులు ధర్నా చేశారు. స్థానిక నెల్లూరు రోడ్డు పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఉన్న 809 సర్వే నంబర్లో 5 ఎకరాల 8 సెంట్ల స్థలాన్ని జూటూరు వారి వద్ద 130 మంది ఉమ్మడిగా కొన్నారు. కమర్షియల్ ప్లాట్ల కింద డబ్బు కట్టి రిజిస్టర్ చేయించుకున్నారు. ఆ స్థలంలో 2 ఎకరాల 54 సెంట్లను నూనె రాజేశ్వరి పేరుతో ఆన్లైన్ ఎక్కించారని బాధితులు ఆరోపించారు. తహసీల్దార్ లంచం తీసుకుని నూనె రాజేశ్వరి పేరుతో ఆన్లైన్లో ఎక్కించారని ఆరోపించారు. ఈ విషయాన్ని కలెక్టర్, ఆర్డీఓ దృష్టికి తీసుకెళతామని చెప్పారు.
ఎలాంటి ఎవిడెన్స్ లేని నూనె రాజేశ్వరి అనే ఆమె కాడ 25 లక్షల రూపాయలు మన బద్వేలు ఈయన గోపవరం మండలం ఎంఆర్ఓ గారు డబ్బులు తీసుకొని ఆమెకు 2 ఎకరాల 54 సెంట్లు అనేది ఆమె పేరుతో ఆన్లైన్ ఎక్కించిండు. ఆ ఆన్లైన్ పేపర్స్ తీసుకొని ఆమె సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చి నేను ఏరే వాళ్ళకి ఇస్తాను, నా కాడి నుంచి వాళ్ళకు రిజిస్టర్ చేయమని ఆమె అడుగుతాంది. మేమందరం బాధ్యతలు అందరం పోయి సబ్ రిజిస్ట్రార్ గారికి మా కోడి వినిపించుకున్నాము. వినిపిస్తే ఆమె మాకు ఒక 10 రోజులు టైం ఇచ్చింది. మీరు ఎంఆర్ఓ గారు అది ఎట్లా డిస్ప్యూట్ లో అనేది ఏ విధంగా ఆన్లైన్ చేసిందో మీరు ఎంఆర్ఓ గారిని అడగండి, మీరు ఎంఆర్ఓ గారి కాంచి ఒక లెటర్ దాండి, నేను రిజిస్టర్ కాకుండా ఆపుతానంటాంది. ఇతను లెటర్ ఇమ్మంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, వాళ్ళు ఏమన్నా మళ్ళా ఒత్తిళ్ళు పెడతారనేసి వాళ్ళని ఎటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోకుండా నన్నేం మీరు చేయలేరని మొండిగా వ్యవహరించి మాకు జవాబిస్తాడు.